పూర్ణ చంద్రగ్రహణం కారణంగా దేశంలో ఈసారి వినాయక నవరాత్రులు కేవలం 9 రోజుల పాటు నిర్వహించారు. ఎందుకంటే ప్రతి ఏడాది 21 రోజుల పాటు చాలా చోట్ల అంగరంగ వైభవంగా జరిగేవి. అయితే చంద్రగ్రహణం రావడంతో దాదాపు 100కి 99% విగ్రహాలు అయితే అనుపు కార్యక్రమాన్ని నిర్వహించేస్తున్నారు. ఇప్పుడు మనం చూసే దృశ్యం అయితే మనకు తూర్పుగోదావరి జిల్లా అన్నవరం. అన్నవరంలోని ఆర్యవైశ్య సమాజం ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయితే వీళ్ళు ఎంతో సాంప్రదాయబద్ధంగా వినాయక నిమజ్జన ఊరేగింపు కార్యక్రమాన్ని ఈ ఆర్యవైశ్య కుటుంబాలన్నీ కూడా చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నాయి. అనంతరం సత్యదేవుడి సన్నిధిలో ప్రవహిస్తున్న పంపానదిలో ఈ వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని కన్నుల పండుగగా చాలా శ్రద్ధగా ఎంతో జాగ్రత్తగా నిర్వహించారు. చూశారు కదా, క్రేన్ సహాయంతో పవిత్ర పుణ్యమైన పంబా నదిలో వినాయక విగ్రహ నిమజ్జనాన్ని కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇలా 9 రోజుల పాటు స్వామివారికి పూజలు చేసిన అనంతరం స్వామివారిని చాలా జాగ్రత్తగా పంబా నదిలో అయితే నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేలాదిగా ప్రజలు తరలివచ్చారు. ఆర్యవైశ్య కుటుంబాలు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా అభినందించారు. ఈ ఏడాది ఎంతో చక్కగా నవరాత్రులు నిర్వహించుకున్నామని, వచ్చే ఏడాది ఇంకా ఘనంగా నిర్వహించుకుంటామని ఇక్కడ ఆర్యవైశ్య సంఘ కుల పెద్దలు తెలిపారు. పంపానది ప్రాంగణంలో జరిగిన ఈ వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎంతో చక్కగా తిలకించి బై బై గణేష, బై బై గణేష అంటూ ఆ విఘ్న వినాయకునికి వీడ్కోలు పలికారు. చూడండి.